Tirumala కోట్లాది మంది హిందువులకు అది కేవలం ఒక పుణ్యక్షేత్రం కాదు, అదొక భావోద్వేగం, మన నమ్మకానికి నిలువుటద్దం, మన భక్తికి గుండెకాయ. ఆ ఏడుకొండల వాడిని దర్శించుకుంటే చాలు మన కష్టాలన్నీ తీరిపోతాయని నమ్మే కోట్లాది మందికి అదొక అభయ హస్తం. కానీ అదే పవిత్ర క్షేత్రంలో అదే భగవంతుడి పాదాల చెంత మన నమ్మకాన్ని నాశనం చేస్తూ, మన భక్తిని అపహాస్యం చేస్తూ, మనందరి కళ్లకు గంతలు కట్టి వందల కోట్ల రూపాయల విలువైన స్వామివారి సొమ్మును కొల్లగొట్టడానికి ఒక మహా కుట్ర జరిగింది. ఒకటి కాదు, రెండు కాదు, ఒకే పాలనలో ఒకే ధోరణితో ఒకదాని వెంట ఒకటిగా పవిత్రమైన లడ్డూ ప్రసాదం నుంచి భక్తులు సమర్పించిన కానుకల వరకు ప్రతి దాంట్లోనూ చేతివాటం ప్రదర్శించారు. నిబంధనలను తుంగలో తొక్కారు, చట్టాలను చుట్టాలుగా మార్చారు, భక్తి ముసుగులో మహా దోపిడీకి తెరలేపారు. ఈ మహా దోపిడీలో రెండు ప్రధాన అధ్యాయాలు ఉన్నాయి. మొదటిది కల్తీ నెయ్యి, రెండోది పరకామణి కుంభకోణం. ఈ రెండింటి లక్ష్యం ఒకటే, స్వామివారి ఖజానాను కొల్లగొట్టడం. tirumala లడ్డు దాని రుచి, దాని పవిత్రత ప్రపంచ ప్రఖ్యాతిగాంచినవి. ఆ రుచికి, ఆ పవిత్రతకు కారణం అందులో వాడే స్వచ్ఛమైన ఆవు నెయ్యి. కానీ ఆ నెయ్యిలోనే కల్తీకి, కుట్రకు బీజం పడింది. ఎలాగో చూడండి, లడ్డూ ప్రసాదం కోసం నెయ్యిని కొనుగోలు చేయడానికి TTDకి కొన్ని కఠినమైన నిబంధనలు ఉండేవి. నెయ్యి సరఫరా చేసే సంస్థకు కనీసం 3 ఏళ్ల అనుభవం ఉండాలి. రోజుకు కనీసం 4 లక్షల లీటర్ల పాలు సేకరించే సామర్థ్యం ఉండాలి. టర్నోవర్ 250 కోట్లు ఉండాలి. ఇవన్నీ ఎందుకు పెట్టారంటే నాణ్యతలో ఎలాంటి రాజీ ఉండకూడదని. కానీ 2020లో వైవి సుబ్బారెడ్డి చైర్మన్గా ఉన్న TTD బోర్డు ఈ నిబంధనలన్నింటినీ నీరుగార్చింది. డైరీకి 3 ఏళ్ల అనుభవాన్ని కేవలం ఒక్క సంవత్సరానికి తగ్గించేశారు. ఎందుకంటే కొత్త అనుభవం లేని కంపెనీలకు తలుపులు తెరవడానికి టర్నోవర్ను 250 కోట్ల నుంచి 150 కోట్లకు తగ్గించారు. ఎందుకంటే తమకు కావాల్సిన చిన్న కంపెనీలను పోటీలోకి తీసుకురావడానికి. అన్నిటికంటే దారుణం కండిషన్ నెంబర్ 1920, అంటే రోజుకు 4 లక్షల లీటర్ల పాలు సేకరించాలి, 8 టన్నుల నెయ్యి ఉత్పత్తి చేసే సామర్థ్యం ఉండాలి అనే అత్యంత కీలకమైన నిబంధనల్ని పూర్తిగా తొలగించారు.
అయితే పాలు సేకరించాల్సిన అవసరం లేదంటే దాని అర్థం ఏంటి? ఎక్కడి నుంచో నాసిరకం నెయ్యిని లేదా కల్తీ నెయ్యిని కొనుగోలు చేసి దాన్ని సరఫరా చేసినా అడిగేవారు లేరనే కదా. ఇది భక్తుల ఆరోగ్యంతో, వారి నమ్మకంతో చెలగాటం ఆడడం కాదా? అంటే ఇదంతా పక్కాగా జరిగిన కుట్రగా స్పష్టంగా తెలుస్తోంది కదా. ఇంకో విచిత్రం ఏంటంటే ఈ మార్పులన్నీ ఎవరి సిఫార్సు మేరకు జరిగాయి? Purchase committee. ఆ కమిటీ ఏమని సిఫారసు చేసిందంటే recommended to approve the proposals without the empanelment clause. అంటే సరఫరాదారుల జాబితా తయారు చేసే నిబంధన లేకుండానే ఆమోదించమని సిఫారసు చేసింది. దీన్ని TTD board resolution number 371 ద్వారా 29/2/2020న ఆమోదించేసింది. ఇది పక్కా ప్రణాళికతో చేసిన కుట్ర కాదా? తమకు కావలసిన వారికి కాంట్రాక్ట్లు కట్టబెట్టడానికి వేసిన ఎత్తుగడ కాదా? ఈ నిర్ణయం వల్లే tirumala చరిత్రలోనే తొలిసారిగా లడ్డూ ప్రసాదం నాణ్యతపై తీవ్ర ఆరోపణలు వచ్చాయి. కల్తీ నెయ్యి కుంభకోణం బయటపడింది. సిట్ విచారణ వరకు వెళ్ళింది. కోట్లాది మంది భక్తులు మోసపోయారని తేలింది. ఇది కేవలం నిర్లక్ష్యం కాదు, ఇది పవిత్ర ప్రసాదంపై జరిగిన ఒక వ్యవస్థీకృత దాడి.
అసలు ttdలో ఇంత కఠినమైన నిబంధనలు ఉండగా ఏ విధంగా మార్చేశారు? అంటే ఎవరి ఇష్టానికి వాళ్ళు మార్చేసుకుంటే సరిపోతుందా? మరి భక్తుల్ని ఇంతగా మోసం చేస్తున్నారు కాబట్టి ఈ పాపం ఎవరికి తగులుతుంది? దీనిపైన డిస్కస్ చేద్దాం. మనతో పాటు జనసేన నాయకులు కిరణ్ రాయల్ గారు అండ్ విశ్లేషకులు గిరిబాబు గారు మనతో పాటు ఉన్నారు. కిరణ్ రాయల్ గారు నమస్తే అండి. కిరణ్ రాయల్ గారు, మనం అసలు తిరుపతి కల్తీ నెయ్యి విషయంలో అసలు
నమస్తే నమస్తే మేడం. మీకు ప్రైమ్ 9 ప్రేక్షకులకి, ప్యానెల్లో ఉన్న పెద్దలు గిరన్నకి అందరికీ నమస్కారం మేడం.
రైట్ కల్తీ నెయ్యి విషయంలో మనం సిట్ విచారణ దాకా వెళ్ళింది, ఎన్ని విషయాలు బయటకు వస్తున్నాయి మనం చూస్తున్నాం. అంటే ఇదంతా చూస్తుంటే ఇది కేవలం నిర్లక్ష్యం కాదు, ఒక వ్యవస్థీకృత కుట్ర అనేది స్పష్టంగా మనకు అర్థమవుతుంది కదా. మీ స్పందన ఏంటి దీనిపైన?
మేడం, ఇది మేము ఈరోజు కొత్తగా చెప్పడం కాదు, మేము గత సంవత్సరం నుంచి చెప్తున్నాం. 10 నెలల 11 నెలలు దాదాపు నాకు తెలిసి ఇది కల్తీ నెయ్యి ఇష్యూ ఇప్పటికి ఒక సంవత్సరం అవుతుంది మనకు తెలిసి, ఇది ప్రపంచానికి తెలిసి సంవత్సరం అవుతా ఉంది. మేము సంవత్సరంగా చెప్తూనే ఉన్నాం, ఇది కుట్ర, ఇది పొరపాటు చేసిందో లేకపోతే తెలిసి తెలియక చేసిందో కాదు, ఇది వెంకటేశ్వర స్వామి భక్తులతో ఆడుకోవడం చేసిన కుట్ర. ఆ కుట్రలో భాగమే ఇది. ఇప్పుడు చూడండి, ఈరోజు తాజాగా ఒక అరెస్ట్ జరిగింది. ఇప్పుడు 10వ అరెస్ట్ వచ్చింది. ఇప్పుడు మళ్ళీ సుబ్రహ్మణ్యం ఒక అరెస్ట్ చేశారు. మీరు ఆడ చూపిస్తున్నారు, ఎల్లో మార్క్ చేసి చూపిస్తున్నారు, ఇప్పుడు ఛానల్లో టెలికాస్ట్ చేస్తున్నారు. ఏమని, గతంలో ఒక ttdలో నిబంధన ఉంది, 4 లక్షల లీటర్లు నెయ్యి ఇవ్వాలి, దానికి సంబంధించి పాలు ఉందా, వెన్నతో నెయ్యి చేయాలి, ఇవన్నీ ఉన్నాయి. అసలు వీళ్ళు పాలు ఉందా లేదా కూడా పట్టించుకోవాలా, జీవో ఇచ్చేసారు, నెయ్యి కావాలంతే. అది నెయ్యి కాదు, నెయ్యి లాంటిది కావాలి, నెయ్యి అయితే కాదు, నెయ్యి లాంటిది కావాలి. దాంట్లో కెమికల్స్ అవి ఇవి వాడేసి నెయ్యి తయారు చేసే సంగతి TTD చైర్మన్ తెలీదా, ఈఓ ధర్మారెడ్డి తెలీదా? మీకు తెలియకుండా ఆ ట్యాంకర్లు వస్తాయా అంటే మీరు టేస్ట్ చేయరా, అసలు సిబ్బంది చూడరా, అన్ని తెలుసు కదా. ఎందుకు మీరు తెలియనట్టు ఇప్పుడు అబద్ధాలు చెప్తారు? అంటే ఏమి భక్తులతో ఆడుకుంటున్నారా? రోజుకు ఒక అబద్ధం చెప్తున్నారు. మీరు చూడండి మేడం, ఈ లడ్డు విషయం కానీ, పరకామణి విషయం కానివ్వండి, ఈ కల్తీ నెయ్యి విషయం కానివ్వండి, రోజుకు ఒక అబద్ధం చెప్తున్నారు. ప్రతిరోజు ఒక ట్విస్ట్ లేదు వీళ్ళు. ఒకటి వీళ్ళకి తెలుసు మేడం, వాళ్ళు ఇచ్చిన చూడండి, వాళ్ళు ఇచ్చిన జీవో కానివ్వండి, లేదా దాన్ని ఏమంటారు, దాంట్లో ఒకటే మెన్షన్ చేశారు, 4 లక్షల లీటర్లు పాలు ఇచ్చే అవకాశం ఉండాలి, 4 లక్షల లీటర్లు నెయ్యి తీయాలంటే దానికి వెన్న తీయాలి, ఇవన్నీ డీటెయిల్స్ ఇచ్చినప్పుడు మీరు ఎక్కడ అర్హత లేదు.
ఎస్.
మీరు ఏదైతే బోలేబాబా డైరీ ఉందో, ఒక డైరీ ఉందో, వాళ్ళకి అర్హత లేదు, వాళ్ళకి కెపాసిటీ లేదు అక్కడ, వాళ్ళకి లేదు. అసలు ఆవులే చుట్టుపక్కల లేవు, వాళ్ళు పాలే కొనలేదు, పాలే లేకుండా నెయ్యి ఎలా వచ్చింది అర్థం కావట్లేదు మేడం. ప్రజలకి ఆశ్చర్యంగా ఉంది, పాలే కొనలేదు, పాలు కొనే కెపాసిటీ లేదు, మీరు 4 లక్షల లీటర్ పాలు అవసరం లేదు, మాకు నెయ్యి కావాలని చెప్పి ఇచ్చారు. కానీ ఇవన్నీ కుట్రపూర్వకంగా చేసిందే. 2020లో వాళ్ళకి తెలుసు, 2020లో ప్రభుత్వం వచ్చిన సంవత్సరానికి తెలుసు వాళ్ళకి ttdని భ్రష్టు పట్టించాలి, కోర్టులు స్కామ్ చేయాలి అని ఒక పక్క, ఇంకో పక్క హిందువుల మనోభావాలు దెబ్బతీయాలని ఇంకో పక్క. మనం ఇది ఒకటే కాదు కదా మేడం, అనేక ఇష్యూలు చూస్తున్నాం. ఇప్పుడు తాజాగా ఇంకా 2-3 ఇష్యూలు వస్తున్నాయి. ఇప్పుడు చూడండి, పరకామణి ఇష్యూ కూడా ఎత్తుకున్నాం, ఉదాహరణకి ఎత్తుకుందాం. ఎందుకంటే పరకామణి ఇష్యూ మనకు తెలిసిందే, రోజుకు ఒక ఇష్యూ జరుగుతూ ఉంది. అందులో కూడా ఎవరైతే రవికుమార్ ఉన్నాడో
రైట్ రైట్ కిరణ్ గారు, ఇంకా పరకామణి గురించి కూడా మనం మాట్లాడాలి. ఒకసారి అనలిస్ట్ అభిప్రాయం కూడా తెలుసుకుందాం. నమస్తే గిరిబాబు గారు. గిరిబాబు గారు, అసలు tirumala లో ఎంత అన్యాయం జరుగుతుందో మనం చూస్తున్నాము.
నమస్కారం.
అంటే ఏ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వం వాళ్ళ ఇష్టానికి రూల్స్ మార్చేసుకుంటే భక్తుల మనోభావాలు ఏం కావాలి?
నమస్కారం అమ్మా. ప్యానల్లో ఉన్నటువంటి జనసేన నాయకులు కిరణ్ రాయల్ కూడా నమస్కారం. tirumala Tirupati దేవస్థానం సంబంధించినటువంటి అనేక అంశాలలో అవినీతి, ఇలా పక్షపాతం అనేది చాలా సహజం. అయితే పవిత్రమైన లడ్డులో కూడా ఈ విధంగా అవినీతికి పాల్పడతారా అనే విషయాన్ని మాత్రం ఒక సగటు తిరుపతి వాసిగా, స్వామి భక్తులుగా, జర్నలిస్టులుగా కూడా మేము చాలా అవాక్. లడ్డులో కూడా కల్తీ చేస్తారన్న విషయాన్ని అలా జరుగుతున్నప్పుడు అనుకోలేదు. ఎవరికి వారు, ఎవరి స్థాయిలో వాళ్ళు ఖచ్చితంగా ఇందులో పూర్తిగా కుట్రలో భాగస్వాములు అయినారు. ఈరోజు అమాయకుల్లాగా మాకు ఏం తెలియదు, నిబంధనల ప్రకారం చేసినాము, బోర్డు మీద వాళ్ళు చెప్తారు, అధికారుల మీద వీళ్ళు చెప్తారు, ప్రభుత్వం మీద ఒకరు చెప్తారు, ఇవన్నీ ఒకరిపైన ఒకరు వేసుకునేటువంటి నెపం తప్పితే, తప్పించుకోవడం చేస్తున్నటువంటి మాటలు తప్పితే వీళ్ళందరికీ తెలుసు తాము తప్పు చేస్తున్నాము, స్వామివారి పట్ల వాళ్ళు చేయబోయేది ఆ ఘోర అపచారం అనే విషయం వాళ్ళందరికీ తెలుసు. నెయ్యి సరఫరా అనేది ఈ రోజు చాలా పెద్ద అంశం. ఎందుకంటే tirumala Tirupati దేవస్థానం ఈ రోజుకి ఏ 100 1000 లడ్డూలు చేసే సంస్థ కాదు, కొన్ని లక్షల లడ్డూలు చేస్తారు. అటువంటి లక్షల లడ్డూలు చేసేటువంటి ఆ యొక్క tirumala Tirupati దేవస్థానం ఆ యొక్క ప్రసాదం అనేది అదేదో స్వీట్ లాగానో ఇంకో లాగానో కూడా చెప్పడానికి లేదు. అది స్వామివారి యొక్క అత్యంత పవిత్రమైన ప్రసాదము, దానికి పేటెంట్ కూడా ఉంది. అటువంటి అతి పవిత్రమైనటువంటి ఆ ప్రసాదాన్ని ఎవరి స్థాయిలో వాళ్ళు దాన్ని అపచారం చేసేసినారు. ఇప్పుడు చేసిన దానికి క్షమాపణ చెప్పుకొని వాళ్ళు తప్పు అంగీకరించుకునేసి కనుక వాళ్ళు ఏమాత్రం పరాయశతగానే పడితే దేవుడు ఎంతో ఎంతో క్షమిస్తాడు. అది వదిలేసి తాము చేసింది కరెక్ట్ అనో, లేదు తాముకి ఏమీ సంబంధం లేదనో, ఇందులో తాము శుద్ధ పూసలమని చెప్పుకునేటువంటి ఆ ప్రయత్నం ఏదైతే ఉందో దీన్ని మాత్రం దేవుడు ఎప్పుడు క్షమించడు. అసలు లడ్డు విషయంలో ఇంత నిర్లక్ష్యం ఎందుకు చేసినారు? మీరు చేసే విషయాన్ని నిబంధనలు సడలించేటప్పుడు ఎందుకు సడలిస్తున్నామనే విషయాన్ని కూడా మీరు చెప్పాలా. నిజంగా అలాంటి అవకాశం లేకుండా ఇక్కడ ప్రాంతంలో లేనప్పుడు ఇతర ప్రాంతాల్లో ఆ అవకాశం ఉంది కాబట్టి అందుకోసం నిబంధనలు సడలిస్తున్నామనే విషయాన్ని కూడా మీరు ప్రూవ్ చేసుకోవాలి. అసలు మీరు చెప్పినట్టుగా అక్కడ ఆవులే లేవు, ఆ పాల సామర్థ్యమే లేదు, వాళ్ళకి నెయ్యి సరఫరా చేసేంత శక్తి సామర్థ్యం లేనప్పుడు అలాంటి సంస్థలకి మీరు కాంట్రాక్ట్లు కట్టపెట్టేసి దాన్ని మీరు భక్తుల మీద రుద్దేసి ఆ నకిలీ నెయ్యితో మీరు లడ్లు తయారు చేసి జనం తినేశారు, లడ్లు తినేశారు.
ఎస్ ఎస్ గిరి గారు, అదే కదా. ఎస్ ఎస్ గిరి గారు, ఇంకొక విషయం గురించి కూడా మనం మాట్లాడదాము.
అయిపోయినాయి, ఇవన్నీ అయిపోయినాయి. కానీ మేము చేసింది
హోల్డ్లో ఉండండి. కిరణ్ గారు మీరు హోల్డ్లో ఉండండి, పరకామణి గురించి కూడా మాట్లాడదాం. సో లడ్డూ కల్తీ నెయ్యి విషయం అలా ఉంటే, ఇక tirumala పరకామణి కేసు విషయానికి వస్తే, పరకామణి అనేది కేవలం కానుకలు లెక్కించే గది కాదు. అది కోట్లాది మంది భక్తుల మొక్కుబడులకు, నమ్మకాలకు సాక్ష్యంగా నిలిచే పవిత్ర స్థలం. అక్కడ లెక్కించే ప్రతి రూపాయి, ప్రతి డాలర్ వెనుక ఒక భక్తుడి కథ ఉంటుంది, కన్నీరు ఉంటుంది, ఆనందం ఉంటుంది. ఆ సొమ్ము స్వామివారిది. దాన్ని కాపాడడం, దానికి లెక్క చెప్పడం పరమ పవిత్రమైన కార్యం. కానీ అదే పవిత్ర స్థలంలో ఒక దొంగ తయారయ్యాడు. కాదు కాదు, ఒక దొంగను పెంచి పోషించారు. వాడు భక్తుల సొమ్మును, డాలర్స్ను, కోట్ల రూపాయలు దొంగిలించి వందల కోట్ల సామ్రాజ్యాన్ని నిర్మించుకున్నాడు. చివరికి దొరికిపోయాడు. వాస్తవంగా దొంగను పట్టుకున్నాక ఏం జరగాలి? చట్టానికి అప్పగించాలి, కఠినంగా శిక్షించాలి, దొంగలించిన సొమ్మును కక్కించాలి. కానీ ఇక్కడ జరిగింది ఏంటి? ఇక్కడ జరిగింది వేరు. దొంగను శిక్షించాల్సిన వాళ్లే ఆ దొంగతో చేతులు కలిపారు. అతన్ని కాపాడడానికి, అతను దొంగిలించిన సొమ్మును పంచుకోవడానికి సాక్షాత్తు TTD వ్యవస్థే ఒక మహాపాపానికి ఒడిగట్టింది. ఇది ఒక దొంగ కథ కాదు, ఒక దొంగను కాపాడడానికి జరిగిన మోసపు కుట్ర కథ. ఆ కుట్రకు సాక్ష్యం ఇదిగో ఇక్కడ ఉంది. ఇదిగోండి, ఇదే ఆ కుట్రకు సంబంధించిన అధికారిక పత్రం. File number TTD 47021, item number 159. ఈ ఫైల్లోని ప్రతి అక్షరం వెనుక ఒక దొంగను కాపాడే ప్రయత్నం ఎలా జరిగిందో ఇప్పుడు వివరంగా మనం చూద్దాం. ముందుగా విషయం ఏంటంటే, విషయం చూడండి. ఇది శ్రీ సివి రవికుమార్ మరియు శ్రీమతి సివిఆర్ రమ్య, తిరుపతికి చెందిన ఈ దంపతులు 7 గిఫ్ట్ డీడ్ల ద్వారా కొన్ని స్థిరాస్తులను శ్రీవారికి విరాళంగా ఇచ్చారు. ఆ విరాళాలను స్వీకరించే విషయంపై నిర్ణయం తీసుకోవడానికి బోర్డు ముందు ఉంచబడిన అంశం. వినడానికి ఎంత గొప్పగా ఉంది. ఎవరో మహాభక్తులు తమ ఆస్తులను స్వామికి సమర్పిస్తున్నారని ఎవరైనా అనుకుంటారు. కానీ ఈ సివి రవికుమార్ ఎవరో తెలుసా? ఇతనే మన కథానాయకుడు. 20 ఏళ్లుగా పరకామణిలో డాలర్లు దొంగిలించి వందల కోట్లు కూడబెట్టిన గుమాస్తా. ఇక బ్యాక్గ్రౌండ్ చూడండి, ఇక్కడే అసలు కథను ఎలా దాచారో మనకు తెలుస్తుంది. పాయింట్ నెంబర్ 2, విరాళంగా ఇచ్చిన ఆస్తుల మొత్తం విలువ 14,43,22,000. ఒక గుమాస్తాకు 14.5 కోట్ల ఆస్తులు ఎలా వచ్చాయన్న ప్రశ్న ఇక్కడ ఎవరికీ రాలేదా? ఇక పాయింట్ నెంబర్ 5 అండ్ 6 చూద్దాం. చట్టం ఏం చెబుతుందో ఇక్కడే రాశారు. జీవో MS number 311 ప్రకారం విరాళాలు స్వీకరించేటప్పుడు రూల్ నెంబర్ 159(2) ప్రకారం దినపత్రికల్లో పబ్లిక్ నోటీసులు ఇచ్చి ప్రజల నుంచి అభ్యంతరాలు స్వీకరించాలి. ఇది చట్టం, ఇది వాళ్లకు తెలుసు. కానీ వెంటనే 7వ పాయింట్లో ఏం రాశారో ఒకసారి మనం చూద్దాం. In the instant case publication of notices in daily newspapers was not called due to time constraints. సమయం లేదన్న ఒక్క పనికి మాలిన కారణం చెప్పి చట్టాన్ని కాలరాశారు. ఏంటా తొందర? ఒక దొంగతో కుదిరిన డీల్ను వెంటనే అమలు చేయాలనా?
పబ్లిక్ నోటీస్ ఇస్తే ఈ గుమాస్తా బండారం బయటపడుతుందని, భవిష్యత్తులో ఈ విషయం లీక్ అవుతుందని, తమ లాలూచి బట్టబయలవుతుందన్న భయంతోనే కదా ఈ తొందర. ఇది సమయాభావం కాదు, ఇది కుట్రకు అందరూ పడ్డ తొందర. ఇక అసలు కుట్రకు ఆమోద ముద్ర వేయమని కోరిన ప్రతిపాదనలు చూడండి. పాయింట్ నెంబర్ 9 చూద్దాం. ఇది ఈ మొత్తం పాపానికి గుండెకాయ లాంటిది. Dispensing the issue of publication notice as a special case and as one-time measure due to time constraints. చూసారా పదాల గారడి, స్పెషల్ కేస్, ఒక్కసారికి మాత్రమే అనే ముసుగులు వేసి చట్టాన్ని ఉల్లంఘించడాన్ని చట్టబద్ధం చేయమని కోరుతున్నారు. ఏంటి స్పెషల్? ఒక దొంగను కాపాడమా స్పెషల్? అతడు దొంగిలించిన సొమ్ముతో కొన్న ఆస్తుల్నే విరాళంగా తీసుకోవడమా స్పెషల్? ఇదే పాయింట్లో మరొక కుట్ర కూడా ఉంది చూడండి. Besides permitting to lease out the same for generating revenue to TTD exchequer. అంటే ఈ దొంగ ఆస్తిని స్వీకరించడమే కాదు, వెంటనే దాన్ని లీజుకు ఇచ్చేయడానికి కూడా అనుమతి ఇవ్వాలట. ఎందుకంత అత్యుత్సాహం? రైట్, దీనిపైన కిరణ్ రాయల్ గారు స్పందించుద్దాం. కిరణ్ రాయల్ గారు, సో ఇప్పుడు అంతా నేను చదివాను. రైట్, మా ఎడిటర్ రాజుతో మాట్లాడదాం. రాజు, క్లియర్గా మనం అసలు లైవ్లో ఏంటి అనేది వివరంగా చెప్పాము. ఏంటి దొంగను కాపాడడానికి ఇన్ని గేమ్సా?
రైట్ శ్రీదేవి, మొత్తానికి ఈ పరకామణికి సంబంధించినటువంటి కేసు చూస్తున్నాం. ఇప్పుడే మీరు చెప్పారు ఫైల్ నెంబర్ TTD 47021 అనేటటువంటి ఒక డాక్యుమెంట్ మనం బయట పెట్టడం జరిగింది. ఇందులో చాలా స్పష్టంగా ఉంది ఏంటి అంటే 14,43,22,000 రూపాయలని ఒక భక్తుడి రూపంలో తీసుకొచ్చి దాన్ని ఏ విధంగా పరకామణి కుంభకోణాన్ని మభ్యపెట్టడం కోసం చేసినటువంటి ప్రయత్నం ఏంటి అనేది అక్కడ స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే ఇక్కడ అనేక రకాలైనటువంటి అంశాలు ఉంటాయి. ఏదైనా సరే టీటీడీకి సంబంధించి ఎవరైనా భక్తులు విరాళాలు ఇవ్వాలన్నా, భూములు ఇవ్వాలన్నా, ఆస్తులు ఇవ్వాలన్నా సరే కొన్ని నిబంధనలు ఉంటాయి. ఈ నిబంధనలు ఏంటి అంటే ఏదైతే రూల్ 159/2 అలాగే 160 ప్రకారం వాస్తవంగా ఎవరైనా భూములు ఇవ్వాలనుకుంటే స్థిరాస్తులకు సంబంధించినటువంటి అంశాలకు సంబంధించి TTD ఖచ్చితంగా దినపత్రికలో ఒక పబ్లిక్ నోటీస్ ఇవ్వాలి. ఏంటి ఆ పబ్లిక్ నోటీస్ ఏముండాలంటే ఈ ఆస్తుల్ని వీళ్ళు విరాళంగా ఇస్తున్నారు, దీని మీద అభ్యంతరాలు ఉంటే సూచనలు కానీ ఉంటే మాకు చెప్పండి అని చెప్పేసి ప్రజలను అడిగే విధంగా ఒక రకమైనటువంటి పబ్లిక్ నోటీస్ ఇవ్వాల్సి ఉంటుంది. వాస్తవంగా ఇది నిబంధన చెబుతుంది. కానీ ఇక్కడ ఆ నిబంధన మార్చేశారు. మార్చేసి ఏం రాసేస్తారంటే అక్కడ ఇందాక మీరు చదివారనమాట, అంటే సమయం లేదు అనేటటువంటి ఒక కారణం చెప్పి చట్ట ప్రకారం ఇవ్వాల్సినటువంటి పబ్లిక్ నోటీసును ఇవ్వకుండా 14 కోట్ల రూపాయల విలువైనటువంటి వివాదాస్పద ఆస్తులను స్వీకరించడం అనేది ఇక్కడ కుట్రకి మొదట పడినటువంటి అడుగు. కేవలం ఇదొకటే కాదు, అక్కడ ఇంకొక లైన్ కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. మనం ఇందాక మీరు డాక్యుమెంట్ చూపించారు, 9వ పాయింట్ మనం కానీ చూస్తే సమయం లేదు కాబట్టి దీని ఒక ప్రత్యేకమైనటువంటి కేసుగా ఒక్కసారికి మాత్రమే తీసుకొని పబ్లిక్ నోటీస్ జారీ చేయడాన్ని రద్దు చేయాలి. అంటే ఏంటి అసలు స్పెషల్ కేసు అంటే దీన్ని బట్టి చూస్తుంటే ఏమర్థమవుతుంది, దీని వెనక ఒక కుట్ర ఉంది, కుట్ర ప్రకారమే నిబంధనలు ఎత్తేశారు. ఇందాక మీరు నెయ్యికి సంబంధించినటువంటి చూసాం. నెయ్యికి సంబంధించినటువంటి అంశంలో కూడా ఏమనుంది ఒక నిబంధన, 4 లక్షల లీటర్లు పర్ డే మిల్క్ ని ప్రొక్యూర్ చేయాలి. సో 4 లక్షల లీటర్ల మిల్క్ ని ప్రొక్యూర్ చేయాలి అనేటటువంటి నిబంధన ఉంటే ఆ నిబంధన తొలగించారు. అంటే మీరు పాలు లేకపోయినా పర్లా, నెయ్యి సరఫరా చేస్తే చాలు. అంటే నెయ్యి ఆడ నుంచి వస్తుంది, పాలలో నుంచి వస్తుంది. కనీసం ఆ ఇంగిత జ్ఞానం కూడా లేకుండా పాలు కొనకపోయినా పర్వాలేదు కానీ నెయ్యి సరఫరా చేసేటటువంటి సామర్థ్యంతో పని లేకపోయినా సరే టెండర్ ఇవ్వడం అనేది అక్కడ అర్థమైంది. అంటే మిల్క్ అనే పదాన్ని ఎత్తేసారు. అంటే పాలుతో మాకు సంబంధం వల్ల మాకు కావాల్సింది నెయ్యి, అది నెయ్యి రూపంలో ఉంటే సరిపోతుంది. అది పాలతో తయారు చేశారా లేకపోతే ఇంక ఏ ఇతర వస్తువులతో తయారు చేశారో మాకు తెలియదు, దాని పేరు నెయ్యి అయి ఉండాలి అనేటటువంటి ఒక వాదన వచ్చే విధంగా వాళ్ళు అక్కడ ఉన్నటువంటి టెండర్ నిబంధనలే ఎత్తేసినటువంటి పరిస్థితి. ఇది టీటీడీకి సంబంధించినటువంటి రిజర్వేషన్ కాపీని ఈ రోజు మనం చూపిస్తున్నాం. ఇదేదో మనకు దొరికిందో లేకపోతే మనం తయారు చేసినటువంటి డాక్యుమెంట్ కాదు, TTD వెబ్సైట్ లోకి వెళ్తే ఈ రోజు కూడా కనిపిస్తున్నటువంటిది అది. అలాగే పరకామణికి సంబంధించి మనం చూసాం రెజల్యూషన్ నెంబర్ 159 19/6/2023లో చేసినటువంటి కుట్ర. అసలు పబ్లిక్ నోటీస్ ఇవ్వాలన్న చట్టాన్ని తుంగలో ఎందుకు తొక్కాల్సి వచ్చింది? స్పెషల్ కేసు అనే ముసుగులో కుట్రను ఎందుకు దాయాల్సి వచ్చింది? ఇదన్నీ కూడా వివాదాస్పద ఆస్తులు. ఎందుకంటే అతను ఆల్రెడీ దొంగ. మరి దొంగకి సంబంధించినటువంటి ఆస్తులు తీసుకునేటువంటి సందర్భంలో ఖచ్చితంగా వాడికి వాటి మీద అభ్యంతరాలు లేవనెత్తాల్సి ఉంటుంది. అవన్నీ లేకుండా ఇప్పుడు విచారణకు వెళ్ళినటువంటి వాళ్ళు మాకు సంబంధం లేదు, టేబుల్ అజెండాగా పెట్టారు, టేబుల్ అజెండాగా పెడితే నేను చదవకుండా సంతకం పెట్టాను, లేకపోతే అధికారులు ఏం చెప్తే చేశాను అని చెప్పేసి కథలు చెబుతూ ఉన్నటువంటి పరిస్థితి. సో వాస్తవంగా TTD చైర్మన్ గా ఉన్నటువంటి వైవి సుబ్బారెడ్డి సంతకం పెట్టున్నారు. స్పెషల్ కేసుగా అంగీకరించి అప్రూవ్డ్ అని చెప్పేసి చేసి సంతకం పెట్టున్నారు. ఇంకెంతకు మించినటువంటి సాక్ష్యం ఏం కావాలి? అంటే పరకామణి కేసులో ఒక దొంగ దగ్గర నుంచి తీసుకునే సందర్భంలో దాన్ని ఒక స్పెషల్ కేసుగా ట్రీట్ చేయాల్సిన అవసరం ఏంటి? సమయం లేదు అని చెప్పాల్సినటువంటి అవసరం ఏంటి? ఇవన్నీ కూడా పక్కన పెట్టేస్తే అసలు ఆయన దగ్గర తీసుకున్నటువంటి పబ్లిక్ నోటీస్ ఎందుకు ఇవ్వలేదు? ఇవన్నీ చూస్తూ ఉంటే ఇదంతా కూడా కుట్ర ప్రకారం, ఒక పద్ధతి ప్రకారం, ఒక రకమైనటువంటి వ్యవస్థాగతమైనటువంటి అంశాలన్నీ కూడా ఇందులో పెట్టి దోచుకోవాలనే ఉద్దేశంతో జరిగినటువంటి కుట్రగా స్పష్టంగా తెలుస్తుంది.
Right, okay,
శ్రీదేవి.
right Raju, right, thank you for the updates. Janasena నాయకులు కిరణ్ రాయల్ గారితో మాట్లాడదాం. కిరణ్ గారు, ఏంటి ఒక మహాపుణ్యక్షేత్రంలో ఒక దొంగ తయారవడము, ఆ దొంగను వాళ్ళు పట్టించడమే కాకుండా ఆ దొంగకి సపోర్ట్ చేసి ఇంకా పెంచి పోషించడం, అసలు ఈ tirumalaలో ఇన్ని ఘోరాలు ఏంటి అసలు? కిరణ్ గారు?
ఎడిటర్ గారు మాట్లాడుతూ రాజు గారు కొన్ని విషయాలు కొన్ని పాయింట్లు చెప్పారు. అదే చెప్పా కదా, పాలు లేకపోయినా సరే నెయ్యి కావాలి అంటే పాలు లేకుండా నెయ్యి ఎలా వస్తుందో కొత్త చరిత్ర సృష్టించారు వీళ్ళు. అది అర్థంగానే అంటే అసలు బాధలో నవ్వు వస్తుంది. అంటే పాలు లేకపోయినా నెయ్యి కావాలంటే ఆ కాన్సెప్ట్ ఒకటి. రెండోది ఈ పరకామణి ఇష్యూ అయితే ఇంకా గందరగోళం, భక్తుల అసలు ఎంత మోసం చేశారంటే అసలు ప్రపంచం మరొకసారి ఉలిక్కిపడే విషయం. భక్తులు వాళ్ళ సెంటిమెంట్, దేవునికి డబ్బులు అనేసి సెంటిమెంట్ తో రూపాయి రూపాయి ఎత్తి పెట్టి తెచ్చి ఉండిలో వేస్తే ఆ డబ్బులు కాజేసిన దొంగ, ఆ దొంగని దగ్గర కాజేశారు ఈ దొంగలు. ఏమని అర్థం కావట్లేదు. దొంగల దగ్గర కాజేసి దొంగలు. అసలు టైం లేదు అని ఒక నోట్ ఇచ్చారట. కనీసం ఒక మధ్యస్థం చేసుకుంటున్నాం, లేకపోతే సెటిల్మెంట్ చేసుకుంటున్నాం, మేము రాజీకి వెళ్తున్నాము, ఒక దొంగ దొరికాడు అని ఒక పేపర్ నోటీస్ అయినా ఇవ్వాలి, లేకపోతే ఫలానా వ్యక్తికి చెప్పాలి. అది రూల్.
అవును అవును.
అంటే ఇంత పెద్ద ఇష్యూ, ఇన్ని వందల కోట్లు జరుగుతోంది. ఓ 14 కోట్ల రూపాయలు సంబంధించి టీటీడీకి సంబంధించిన దొంగ దొరికాడు, ఈ 14 కోట్లు అతని దగ్గర మేము రాబెడుతున్నాము, ఈ 14 కోట్లు టీటీడీకి ఇస్తున్నాము అని ఎందుకు చెప్పలేకపోయారు ఈలో? అంటే అది 14 కోట్లు కాదు, 41 కోట్లు కాదు, అది వందల కోట్లు. అది లెక్కాచారం చూడాలి. పేపర్లో ఇస్తే బయట తెలిసిపోతుంది, మీడియా తెలుస్తుంది, అందరూ బయటికి వస్తారు, విషయాన్ని కలబెడతారు, విషయం లోపలికి వెళ్తారు, అన్ని విషయాలు తెలుస్తుంది బయటికి. కాబట్టి వీళ్ళు ఏం చేశారు, అసలు ఎక్కడ కూడా అనుమానం రాకుండా నో టైం అంటే వెంకటేశ్వర స్వామి డబ్బులు కాజేసేయడానికి నో టైం అని క్యాప్షన్ పెడతారా? వందల కోట్లు మేము భక్తులు వేసే డబ్బులని మీరు కాజేసి నో టైం అని పెట్టి ఆ డబ్బులు కొట్టేసి ఆ డబ్బులు తలా వాటా వేసుకొని పంచుకునేసి, ఇప్పుడు ఆ రవికుమార్ కేసులో ఎవరైతే ఉన్నారో, రవికుమార్ కేసులో మొన్న చూసాం సతీష్ కుమార్ గారిని చంపేశారు. అలాగే ఇంకా కొంతమంది అరెస్ట్ కాబోతున్నారు. పరకామణి కేసు తారుమారు చేయాలని చూస్తారు. యాక్చువల్ అయితే డిసెంబర్ 2 కంతా కేసు రిజల్ట్ సీల్డ్ కవర్లు ఇమ్మని చెప్పి హైకోర్టు ఆదేశాలు ఇచ్చింది.
రైట్
డిసెంబర్ 2 అంటే ఇంకా 3 రోజులు టైం ఉంది, నాకు తెలిసి 4 రోజుల సమయం ఉంది. ఈ 4 రోజుల్లో ఏం రిపోర్ట్ వస్తుందో, సీల్డ్ కవర్లు ఏమి అయిపోతారో అర్థం కాని పరిస్థితుల్లో గందరగోళం ఉన్నారు.
రైట్. కిరణ్ గారు రైట్, అనలిస్ట్తో ఒకసారి మాట్లాడదాం. గిరి గారు, ఏంటి అంత పెద్ద మహాపుణ్యక్షేత్రంలో దేవుడి అంటే భక్తి ముసుగులో ఇంత మహాపాపానికి ఒడిగట్టడం అంటే మామూలు విషయం కాదు కదా. దీన్ని ఎలా చూడాలంటారు?
మా పరకామణి విషయంలో దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నట్టుగా దొంగలు దొంగలు దేవుడి సొమ్ము పంచుకునేసినారు. దీంట్లో అనుమానం లేదు. దానికి వాళ్ళు చెప్పే రకరకాల మాటలు, వక్ర భాష్యాలు, నాకు సంబంధం లేదు, నాకు తెలియదు, నాకు చెప్పాను కదా కల్తీ నెయ్యిలో ఎలాగైతే వీళ్ళు తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారో ఈ పరకామణి విషయంలో అదే చేస్తున్నారు వాళ్ళు. వాళ్ళకి అన్నీ తెలుసు. అతన్ని పట్టుకున్నారు. పట్టుకున్న తర్వాత లోతుగా విచారించినారు. విచారించిన తర్వాత దిగ్భ్రాంతికి గురైనారు వాళ్ళు. మీరు చెప్తున్నట్టుగా ఈ 14 కోట్ల రూపాయలు అనేది అది మార్కెట్ వాల్యూ, అంటే గవర్నమెంట్ వాల్యూ మాత్రమే. మీరు బహిరంగ మార్కెట్లోకి వెళితే అది సుమారు ఒక 50 నుంచి 40 కోట్ల వరకు ఉంటుంది అది. అయితే ఇది చిత్తశుద్ధి లేదు. ఇప్పుడు మొత్తము గనక దేవుడికి కక్కించి కట్టించి ఉంటే వాళ్ళని నమ్మేవాళ్ళు. వాళ్ళు ఎప్పుడైతే ఒక అమౌంట్ని, కొంత పార్ట్ అమౌంట్ని కట్టించారో మిగిలిన అమౌంట్ మీద కన్నేసినారు. సహజంగా వాళ్ళకి వచ్చినటువంటి ఒక దురాశ, ఆ దురాశ ఎంత దూరం పోయిందంటే అతని ఆస్తులన్నీ కూడా రకరకాల వ్యక్తులు బినామీల పేరుతో రాసుకునేనారు. అతన్ని పట్టుకునింది ఆ రోజు ఆ యొక్క సీసీ కెమెరా సంబంధించినటువంటి ఫుటేజ్ని పరిశీలించకుండా పట్టుకున్నారు.
అవును
పట్టుకున్న వెంటనే ఆ డెప్త్గా వెళ్ళాలి కదా, సీసీ ఫుటేజ్ని కూడా దాంట్లో కొంచెం డిలీట్ చేయడానికి ప్రయత్నం చేశారు. ఆ మన ఏవిఎస్ ఎవరైతే ఉన్నారో ఇటీవల అది హత్యో ఆత్మహత్యో ఇంకా తెలియలేదు. ఆయన కేసు కట్టారు, స్టేషన్లో ఇచ్చాడు, కేసు కట్టారు. ఆయన తీసుకొని పోయినారు. కేవలం 90 రోజులు అంటే 3 నెలలలో రాజీ చేసుకోవాల్సినంత అవసరం ఏమొచ్చింది? మీకు ఎవరు చెప్పారు రాజీ చేసుకోమని? ఒకవేళ అలా రాజీ చేసుకోవాలి అనుకుంటే అదేమన్నా చిన్న విషయమా? tirumala తిరుపతి దేవస్థానం అనేది ఈ ప్రపంచంలోనే ప్రేరెన్నిక గల ఆధ్యాత్మిక క్షేత్రాల్లో ఒక చాలా ముఖ్యమైనటువంటి క్షేత్రం. అది ఏదో మన ఇంటికాడ గుడో, మన సందులో గుడో, మన ఇంటి వ్యవహారం కాదు అది. అది కొన్ని కోట్ల మంది హిందువుల మనోభావాలు యొక్కతో ముడిపడినటువంటి అంశం. మీరు చెప్పినట్టుగా చాలా వ్యాలిడ్ పాయింట్. ప్రతి రూపాయి, ప్రతి గ్రాము బంగారు, ప్రతి గ్రాము వెండి హుండీలో పడింది అంటే అది వాళ్ళ యొక్క సెంటిమెంట్.
Right
వాళ్ళకి ఏదో ఒక దేవుడు మొక్కు ఉంటుంది, వాళ్ళకు ఒక పని జరిగి ఉంటుంది.
right
ఈ విషయాన్ని వాళ్ళు తెలుసుకొని కూడా రికవరీ పేరుతో, రికవరీ అంటే ఏంటి?
right Giri గారు,
నేను అడుగుతాను, రికవరీ అంటే ఏంటి? ఒక విషయాన్ని మీరు పట్టుకున్నప్పుడు పోలీసులు మామూలుగా దొంగతనం చేస్తే రికవరీ చేసుకొని వస్తారు.
అవును, రికవరీ చేస్తారు. అవును అవును.
రికవరీ అది ఏ విషయాల్లో? దొంగతనం కేసులో. ఇది సాక్షాత్తు వాడు హుండీకి కన్నం వేసేసి కొన్ని వందల కోట్ల రూపాయలు డబ్బులు సంపాదించేసి ఆస్తులు కొనేసి చేసేస్తే మీరు తీసుకోవచ్చు అదే చిన్న
అందుకే కిరణ్ గారు అన్నారు కదా, ఊళ్ళు ఊళ్ళు పంచుకున్నారు దొంగలని.
దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నట్టుగానే ఇది వాళ్ళు. మళ్ళీ చెప్తున్నాను, కల్తీ నెయ్యిలో కావచ్చు, పరకామణి కేసులో కావచ్చు, ఎవ్వరూ ఇన్నోసెన్స్ కాదు ఇక్కడ.
ఎస్,
వాళ్ళందరికీ తెలుసు.
రైట్ రైట్ గిరి గారు,
వాళ్ళు తెలివిగా ఇది నా పరిధిలో కాదు, ఇది బోర్డు సంబంధించింది, అధికారులకు సంబంధించింది, ప్రభుత్వం చెప్తున్నారు, ఇలా తప్పించుకునేదాన్ని చెప్తున్నారు తప్పితే తప్పు చేశామనే విషయం అందరిలో ఉంది.
ఎస్ ఎస్, అదైతే నిజమే.
కానీ ఆ తప్పును ఒప్పుకునే ధైర్యం వాళ్ళకి లేదు.
రైట్
ఆ తప్పును ఒప్పుకునే ధైర్యం వాళ్ళకి లేదు. ఆ తప్పుని కప్పుపుచ్చుకోవడం కోసము రకరకాల మాటలతో తాము చేసింది కరెక్ట్ అనే దాన్ని నిరూపించుకోవడం కోసం తప్పించుకోవడానికి చేస్తున్నారు.
రైట్
దేవుడి దృష్టిలో దేవుడి నుంచి ఎవరు తప్పించుకోలేరు. ఈ విషయము మా భక్తులుగా, మీ స్థానికులుగా ఇక్కడ ఈ స్వామి పట్ల అచంచల విశ్వాసంతో మేము చెప్తున్నాను.
రైట్
ఈ విషయాల్లో ఎవరు తప్పించుకోరు. ఒకవేళ చట్టం నుంచి తప్పించుకున్నా దేవుడు కోర్టు నుంచి ఎవరు తప్పించుకోలేరు.
రైట్. చర్చలో పాల్గొన్నందుకు కిరణ్ రాయల్ గారికి అండ్ అనలిస్ట్ గిరిబాబు గారికి thank you అండి. సో అది ఒకే పాలనలో ఒకే ధోరణిలో ఒకదాని వెంట ఒకటి దోపిడీలు జరుగుతూనే ఉన్నాయి. మరి ఒక దొంగ దొరికినప్పుడు ఏం చేయాలి? చట్టానికి అప్పగించాలి, కఠినంగా శిక్షించాలి, దొంగిలించిన సొమ్మును కక్కించాలి. కానీ వీళ్ళు ఏం చేశారు ఇక్కడ? దొంగను శిక్షించాల్సింది వాళ్లే, ఆ దొంగతో చేతులు కలిపారు. అతన్ని కాపాడడానికి, అతను దొంగిలించిన సొమ్మును కూడా పంచుకోవడానికి సాక్షాత్తు TTD వ్యవస్థ ఒక మహాపాపానికి ఒడిగట్టింది. ఇది ఒక దొంగ కథ కాదు, ఒక దొంగను కాపాడడానికి జరిగిన మోసపు కుట్ర కథ. ఆ కుట్రకు సాక్ష్యం ఇప్పటి వరకు మీరు చూసారు కదా. ఇది వాళ్ళ స్పెషల్ స్టోరీ. రేపటి స్పెషల్ స్టోరీలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.